ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా అనుకున్న గాడ్ ఆఫ్ వార్ కాస్త అల్లు అర్జున్కి వెళ్ళిపోయింది. Hello guys, welcome back to Shiva Vibes. Please ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోరా. కుమారస్వామి ఇక నీకి నాకు సంబంధం లేదు స్వామి. ఇది ఎన్టీఆర్ పరిస్థితి అండ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పరిస్థితి. అండ్ ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే కుమారస్వామి త్రివిక్రమ్తో తీయబోతున్న cinema NTR God of War అసలు మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవాలి ఎన్టీఆర్ ని తర్వాత. సో కుమ్మైపోతున్నారు, ఫ్యాన్స్ అంతా హడావుడి చేశారు. బట్ షెల్ కూడా భయ్యా, ఎస్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా అనుకున్న గాడ్ ఆఫ్ వార్ కాస్త అల్లు అర్జున్కి వెళ్ళిపోయింది. ఎస్, ఇప్పుడు త్రివిక్రమ్ అల్లు అర్జున్తో తీస్తున్నాడు. ఎన్టీఆర్తో తీయాల్సిన గాడ్ ఆఫ్ వార్ సినిమా కార్తికేయుడి సినిమా, అదే కుమారస్వామి సినిమా. అసలు అందరూ షాక్ భయ్యా, లిటరల్లీ అందరూ షాక్ అయిపోయారు. మొత్తం ఇండస్ట్రీ మొత్తం షాక్ అయిపోయింది, షేక్ అయిపోయింది అని చెప్పుకోవాలి. నిజంగా అసలు సామరస్యంగానే పూర్తయింది సమస్య అయితే, అంత డౌట్ లేదు. బట్ ఎందుకు షెల్వ్ అయింది, ఎందుకు అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళిపోయింది అంటే దీని గురించి చింటూ నాగవంశీ అసలు ప్రత్యేకంగా చెప్పాడు. భయ్యా అసలు ఇది మామూలుగా లేదు, ఎన్టీఆర్ గారు తీస్తున్నాడంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి. అండ్ త్రివిక్రమ్ కూడా మంచి పట్టుంది మైథాలజికల్లో, సో అలాంటి వాళ్ళు తీస్తున్నారంటే ఇంకో రేంజ్లో ఉంటుంది, ఎన్టీఆర్ గారితో మేము తీస్తున్నామని కుండబద్దలు కూడా చెప్పాడు. బట్ ఇప్పుడు చూస్తే షెల్వుడ్ అయిపోయింది, అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళిపోయింది. అసలు ఏంటిది, ఏమైంది అంటే ఒకటే భయ్యా దానికి కారణం అదే NTR Neel. First of all ఒక పార్ట్ అనుకున్నారు, ఇప్పుడు రెండు పార్ట్లు తీశారు. వీళ్ళేమో ఒక పార్ట్ రిలీజ్ చేయడానికి నానా సంఘం లాగుతుంటే రెండు పార్ట్లు కూడా ఒకేసారి తీశాడంట. అంటే రెండో సినిమాకి ఛాన్స్ లేదనమాట, రెండు పార్ట్లు కూడా ఒకేసారి వస్తాయి. సో ప్రశాంత్ నీల్ అలా ప్లాన్ చేశాడు. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ చూసుకుంటే 2026లో రిలీజ్ అవుతుంది. ఇంకటి సెకండ్ పార్ట్ ఎప్పుడు రిలీజ్ కావాలి, అది ఎప్పుడు రావాలి, ఇప్పుడు ఈయన ఎప్పుడు తీయాలి త్రివిక్రమ్. సో అసలు చూసుకుంటే 2028 దాకా ఎన్టీఆర్ కాల్ షీట్లు లేవు. సో మొత్తం దొబ్బేశాడు. సో ఇప్పుడు త్రివిక్రమ్ 3 ఏళ్ళు 4 ఏళ్ల పాటు ఉంటాడో పోతానో, నేను ఈ 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఎలా ఉండాలి, ఎప్పుడు పుట్టుకుంటానో వద్దులే భయ్యో నీతో నాకే అంటూ అల్లు అర్జున్ షిఫ్ట్ అయిపోయాడు భయ్యా. సో సామరస్యంగా మాట్లాడుకున్నారు. సో ఓకే భయ్యా పర్వాలేదు, నువ్వు నీ కన్ను అయిపో, ఏం పర్వాలేదు, మనం ఇంకో మంచి ప్రాజెక్ట్ చేసుకుందాం అనేసి ఎన్టీఆర్ అనడం జరిగింది. అండ్ త్రివిక్రమ్ కూడా పర్లేదు బ్రదర్ కుమ్మేద్దాం, నెక్స్ట్ మంచి ప్రాజెక్ట్ వస్తా అని చెప్పడం జరిగింది. హ్యాపీగా వీడిపోయారనమాట. ఎస్, ఇక్కడ పెద్ద బాధ ఎవరికి రా అంటే ఫ్యాన్స్కి. పాపం ఎన్ని ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఎన్ని ఎన్ని ఎడిట్స్ చేశారు. అసలు ట్విట్టర్లో కానీ వాళ్ళ పోస్టుల్లో కానీ అసలు నెమలి ఈక లేకుండా లేదు. నెమలీకలు నెమలీకలు నెమలిని పట్టుకొని అలా అలా వెళ్ళిపోయారు. కుమారస్వామి ట్యాగ్ చేసుకున్నారు ప్రతి ఒక్కరు పేరు మీద. సో ఇప్పుడు చూస్తే ఈ సినిమా షెడ్కి వెళ్ళిపోయింది. సో ప్రస్తుతానికి ఇది షెడ్ అంటే పర్ఫెక్ట్ అంటే లేదు, ఇంకా మామూలుగా అనౌన్స్మెంట్ అయితే రాలేదు పర్ఫెక్ట్గా అయితే. బట్ ఇదైతే పుకారే, కానీ గట్టి పుకారే. 90% 99% ఇది ఫిక్స్, అందులో డౌట్ లేదు. సో గట్టి పుకారే ఇదే మాత్రం. సో చూడాలి ఏమో కుమారస్వామి దయ మళ్ళీ ఎన్టీఆర్ దగ్గరికి వస్తే హ్యాపీ, లేదు అంటే ఇంకా ఎవరైతే రెవల్యూకలు పెట్టుకున్నారో వాళ్ళందరూ తీసేసుకొని వెళ్ళిపోవాల్సిందే, అంతే, ఇంకేం చేయలేదు. సో మొత్తానికి అయితే చాలామంది డిసప్పాయింట్ అవుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మంచి మైథాలజికల్ సినిమా తీయబోతున్నారు ఎన్టీఆర్ని చాలా హోప్స్ పెట్టుకున్నారు ఫ్యాన్స్ అంతా. బట్ అన్ని ఆశలు అడియాశలు అయిపోయాయి. సో ఏం చేయలేం, అక్కడ ఏముంటుందో అక్కడ ఉంటుంది. సో ఎన్టీఆర్ నీళ్ళన్నా బాగా ఆడుతుంది. దాని తర్వాత నా తెలిసినంత వరకు దేవర ప్రాజెక్టు ముందుకు రావచ్చు. సో చూద్దాం ఎలా ఉండబోతుందో ఇంకా ఫ్యూచర్. సో మొత్తానికి ఇది సంగతి అయితే మరి మీకేమనిపించింది ఎన్టీఆర్ డెసిషన్ పై అండ్ trivikram డెసిషన్ పై? తప్పకుండా మనకు తెలియజేసి ఒక లైక్ కొట్టు, షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.